మన స్టైల్లో నార్మల్ నీడిల్తో లవంగం knot, French knot and ring knot ఎలా వేసుకోవాలో పూర్తిగా చెప్తాను. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వర్క్ వచ్చేసి నార్మల్ నీడిల్తో అరి వర్క్లో కూడా ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఎప్పుడు కూడా కింద దారం పెట్టేసి పైనుంచి సూత్తో తీసేస్తాను కదండి, చాలా సింపుల్గా అనిపిస్తుంది. అలాంటిది నీడిల్కి దారాలు ఎక్కించడం అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. మన మగ్గం వర్క్లో కూడా అండి ఒక్కొక్కసారి నార్మల్ థ్రెడ్ అయితే అదే I mean normal needle అయితే యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. అందుకని నేను నార్మల్ నీడిల్ దేనికి వాడతాను అనేది నేను చెప్తున్నానండి. యాక్చువల్గా మన మగ్గం వర్క్లో వచ్చేసరికి ముడి కుట్టుకి, తర్వాత లవంగం నాట్కి, తర్వాత రింగ్ నాట్కి, ఈ మూడింటికి కూడా మనం నార్మల్ నీడిల్ అనేది వాడతాం అనమాట. ఇప్పుడు నేను వేసేది ముడి కుట్టు అనమాట, ఫ్రెంచ్ not. ఈ ఫ్రెంచ్ నాట్కి 2 టైమ్స్ అంటే దారాలు ఎన్ని తీసుకోవాలంటే మనకి 6 దారాలు అంటే 6 స్టాంజెస్ తీసుకోవాలి. డబల్ చేస్తాం కాబట్టి అవి 12 స్టాంజెస్ అవుతాయి అన్నమాట. 6 పోగుల కింద వస్తుంది. 6 పోగుల దారం తీసుకుంటే 12 అవుతుంది కదా. మనం సూదిలోకి ఎక్కించి చివరి మూడు వేసేసరికి 12 అవుతుంది కదండి. అన్ని దారాలు తీసుకుని ఇదిగోండి నేను 2 టైమ్స్ ట్విస్ట్ చేస్తున్నాను. 2 సార్లు తిప్పుకొని కింద పెడుతుంటే మనకి ముడి అనేది పడిపోతుంది అనమాట. నేను ఎందుకు ఫింగర్ అడ్డం పెడుతున్నాను అంటే ఇది నా స్టైల్, నా వే ఆఫ్ స్టైల్ అనమాట. నేనైతే ఇలా వేసుకుంటాను. అక్కడ ఎందుకు ఫింగర్ అడ్డు పెట్టానంటే ముడి పడకుండా చిక్కులు పడకుండా ఉంటుందని ఫింగర్ అయితే అడ్డు పెట్టానండి. అదే మనకి జెంట్స్ వర్క్స్ అయితే ఇలా తిప్పి తిప్పి అయితే వేస్తారండి. నాకైతే అలా రాలేదు, నాకు ఇలానే వచ్చింది. ఇంకా నేను ఇదే కంటిన్యూ అయిపోతున్నాను. నాలా కొంతమంది ఉండే ఉంటారు కదా, అందుకోసమని వాళ్ళకి కూడా ఇలానే యూజ్ అవుతుందని చెప్పి నేనైతే వేసాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను రింగ్ not అనేది ట్రై చేస్తున్నానండి. రింగ్ not వచ్చేసరికి కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట. ఇందాక మనం దగ్గరికి పెట్టి కిందకి దించేసాం కదా, కొంచెం పైకి పెట్టి ఒకటే ట్విస్ట్ చేయాలి. రింగ్ నాట్కి ఏం చేయాలి, జస్ట్ ఓన్లీ ఒక్క ట్విస్ట్ మాత్రమే చేయాలి. మీకు తెలుసు కదండి, నేను ఎప్పుడు కూడా ఆ పాజిటివ్సే కాదు నెగిటివ్స్ కూడా చెప్తూ ఉంటాను. నాకు ఇంత వర్క్ చేస్తానండి, నాకు కూడా ఒక్కొక్కసారి ముడి పడిపోయిందనమాట. కాబట్టి మీరేం కంగారు పడద్దు, ఎందుకంటే నేను మీకు క్లియర్గా చెప్తేనే మీరు భయపడకుండా నేర్చుకుంటారు. చూడండి రింగ్స్ ఎంత బాగా వస్తున్నాయో కదా. నాకు కూడా నార్మల్గా ముడి పడిపోయిందండి స్టార్టింగ్లో. మీరు అస్సలు అధైర్యపడకుండా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకే వస్తుంది. అందులో ఎన్ని ముడి పడిపోయాయో తెలుసా, ఒక లైన్గా వేశాను కదా, అవి కూడా ముడి పడిపోయాయి అనమాట. ఇవి చూడండి రింగ్స్ ఎంత బాగా వచ్చాయో. అంటే మనకి థ్రెడ్ వర్క్తో అస్తమానం చెయ్యం కదండి, దానివల్ల మనకి ప్రాక్టీస్ పోతూ ఉంటుంది.
ఫామ్లోకి వచ్చామనుకోండి మామూలుగా వర్క్ అనేది కంటిన్యూ అయిపోద్ది అనమాట. కాబట్టి నాకే కాదండి, నాకే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న దానికే నాకే నార్మల్ ముడి పడిపోయింది. చూస్తున్నారా, అక్కడ అన్ని రింగ్స్ పడిపోయి ఒక్కటే నాట్ పడింది చూడండి. కాబట్టి ఏం అధైర్యపడద్దు, జాగ్రత్తగా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ట్రెండింగ్ వర్క్ అనమాట, చాలా సులువుగా ఉంటుంది, కానీ నేర్చుకోవాలి మనం, పర్ఫెక్ట్గా నేర్చుకుంటే వస్తుంది. చూడండి, నేను పైకి పెట్టి ట్విస్ట్ చేస్తున్నాను. పైకి పెట్టి ట్విస్ట్ చేసినప్పుడు అది ఏదైతే మనం దారం గ్యాప్ ఉంచుతున్నామో అక్కడ రింగ్ అనేది పడుతుందన్నమాట. మనకి ఎంత సైజు వరకు కావాలంటే అంత సైజు వరకు జరుపుకోవచ్చండి. ఈ దారంతోనే కాకుండా నేను యాంకర్ threads అని ఉంటాయి కదా, ఆ దారంతో కూడా చూపిస్తాను. ఎందుకంటే మీకు ప్రతిదీ కూడా తెలియాలి. కొంతమంది యాంకర్ థ్రెడ్స్తోనే వేస్తారు, కొంతమంది ఇలా సిల్క్ థ్రెడ్స్తో కూడా వేస్తారనమాట. అందుకని నేను మీకు ప్రతిదీ కూడా ఇన్ఫామ్ చెయ్యాలి కాబట్టి నేను క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను ఒక రింగ్ డ్రా చేశాను కదండి, సర్కిల్. ఈ సర్కిల్ నుంచి ఎందుకంటే నేను ఎందుకు డ్రా చేశానంటే ఎక్కువ ఇలాంటి ఫ్లవర్స్ అనేవి ఇప్పుడు వస్తున్నాయి, అందుకోసమని మీకు అలా ఫ్లవర్ ఫామ్ చేద్దామని చెప్పేసి నేను అలా అయితే డిజైన్ అయితే గీసాను అనమాట. చెప్తున్నాను కదండి, మనం ఎప్పుడు అంటే ఈ థ్రెడ్ వర్క్తో చేసే వర్క్ చాలా తక్కువ అనమాట. నేను not work మాత్రమే చేస్తున్నాను, దానివల్ల నాట్ వెంటనే పడిపోయింది. అండ్ ఇవి వచ్చేసరికి కొంచెం దారం పైకి రావడం అని అట్లా జరిగిందనమాట. మీకు నేను క్లియర్గానే చూపిస్తానండి. నేను కూడా అంత ఏంటంటే మనం పర్ఫెక్ట్గా ఉన్నది చూపించాలి, ఎందుకు పర్ఫెక్ట్ రాలేదనేది కూడా చెప్పాలి కదా మీకు. ఇది ఎందుకు ఇలా వచ్చింది, అది ఎందుకు ఇలా, ఇది ఇంత నీట్గా ఉంది, ముందు కుట్టింది ఇంత బాగాలేదు అని మీకు ఒక అనుమానం రావచ్చు. అంటే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వస్తాయి కాబట్టి నేను మీకు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. నాకు కొంచెం ఈ ప్రాక్టీస్ తక్కువైపోయింది, ఎందుకంటే మనం యారీ వర్క్ ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి హ్యాండ్ niddle వర్క్ తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఫామ్లోకి రావడానికి కొంచెం టైం టేకింగ్ అయితే పడుతుంది. నేను స్టార్టింగ్ చేసినప్పుడు చూపిస్తున్నాను, ఎండింగ్కి వచ్చాక కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే మీరే కాదు నాకు కూడా ఇలానే జరుగుతుంది. ప్రాక్టీస్ is main important అని చెప్పేసి నేను మీకు అది ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమని నేను పదే పదే ప్రతి వీడియోలో కూడా అదే చెప్తున్నానండి. ఎవ్వరికి ఏది రాకపోవడం అంటూ ఉండదు, ఏదైనా సరే వస్తుందండి, కంపల్సరీగా వస్తుంది. మీరు ఏం భయపడిన అవసరం లేదు. మీరు ఇంట్లో ఇలాంటివన్నీ బోల్డ్ అని చూసి ఉంటారు కాబట్టి ఏంటంటే ఇవంతా కూడా మీకు జుజుబీలాగా అనమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా నేర్చుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ప్రతిసారి చెప్పేదే, మన బ్లౌజ్ మనం వేసుకునేలాగా చేసుకోండి అంతే, అంతకు మించి ఏం లేదు. అసలే పెళ్ళిళ్ళ సీజన్ అండి, చాలా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాను, చాలా ఇంకా వీధి వీధికి పెళ్ళిళ్ళ కింద ఉందన్నమాట. నాకైతే ఏ ఇన్విటేషన్ రాలేదులేండి, అదొకటి సంతోషం నాకు, ఎందుకంటే బయటికి వెళ్ళి ఓపిక లేదనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి చూడండి, అటుపక్క అంతా కూడా కొంచెం గజిబిజిగా వచ్చినట్టుంది కదా. ఇటుపక్క చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంబోజ్ అయ్యి కూడా వచ్చిందనమాట. ఆహా, ఈ వర్క్ ఎలా ఉంటుందా అని అనిపించింది. నా బ్లౌజ్ రెడీగా ఉంది. ఇవన్నీ మిక్సప్ చేసేసి ఆల్ ఓవర్ కింద వేసేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. మీకు కూడా చూపించడానికి మంచిగా ఉంటుందని నేను నా బ్లౌజ్ మీద ఫస్ట్ టైం నేను నెట్ వర్క్ కూడా ట్రై చేస్తున్నానండి. అది కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మరి అదేమవుతుందో తెలీదు. అండ్ ఇప్పుడు ఈ వర్క్ వచ్చేసరికి చూస్తున్నారా, నేను కొంచెం గ్యాప్ ఇచ్చేసుకుని 2 టైమ్స్ అయితే ట్విస్ట్ చేసుకున్నాను. కానీ దాని మనం రింగ్ నాట్కి కూడా ఎక్కడైతే మనం దారం తీసామో అక్కడే ట్విస్ట్ చేసుకుని అక్కడే పిన్ చేసేసుకున్నాం, అంటే కిందకి గుచ్చేసాను. ఇది అలా కాదు, కొంచెం ఫ్రంట్కి వేసుకుంటే మనకి రింగ్ not అనేది మంచిగా వస్తుంది అనమాట. చూడండి, అటుపక్క వేసిన దానికి ఇటుపక్క వేసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో కదా. మీరు కూడా అలా ప్రాక్టీస్ చేస్తే మీకు వచ్చేస్తుందండి. అండ్ ఇదే లవంగం నాట్ని కొన్ని కొన్ని ఫ్లవర్స్ కింద, లేదంటే శారీస్ బుటీస్ కింద, లేదంటే బ్లౌజ్ బుటీస్ కింద కూడా వేసుకుంటూ ఉంటారనమాట. అందుకని అవి కూడా వేసి చూపిస్తున్నాను నేను, మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి అవి అలా కూడా వేసి చూపిస్తున్నాను అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మగ్గం వర్క్ కోసం మీరు విషయాలు ఏం తెలుసుకోరా? తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ప్రతిదీ కూడా నేను డీటెయిల్గా చెప్తానండి, మనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. చూస్తున్నారా, ఇప్పుడు నేను మీకు ఒక థ్రెడ్ అయితే చూపించాను కదా, దీన్ని యాంకర్ థ్రెడ్ అని అంటారు, విచ్చి దారం అని కూడా అంటారు. యాక్చువల్గా విచ్చి దారం కోసం ఇందులో ఒక వర్క్ అయితే రాదనమాట. అది ఎందుకు రాదు ఏంటనేది కూడా నేను చెప్తానండి. ఇదిగోండి, ఇప్పుడు not work అనేది మనం వేసేసుకుంటున్నాం కదా, not work ఈజీగానే అయిపోతుంది. Not work అనేది వేసేసుకున్నాను. మనకి సిల్క్ దారానికన్నా విచ్చి దారంతో అయితే ముడైతే నాకు చాలా ఈజీగా పడిపోద్దండి. యాక్చువల్గా నేను ఎప్పుడైనా సరే నేను విచ్చి దారంతోనే వేసేసుకున్నాను. ముడి వర్క్ అనేది విచ్చి దారంతోనే వేసేసుకుంటాను అనమాట. ఎందుకు సిల్క్ థ్రెడ్ యూజ్ చేయను అంటే సిల్క్ థ్రెడ్కి ఎక్కువ స్టాంజెస్ పెట్టుకోవాలండి. అదే ఇది కాటన్ది కదా, ఈ కాటన్ థ్రెడ్ వల్ల మనకు కొంచెం ఇంకా అంటే హెవీగా కనబడుతుంది అనమాట. ఆ హెవీగా కనబడుతుంది అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా విచ్చిదారమే వాడతానండి. ముడి వర్క్ అయితే నేను విచ్చిదారాలు మాత్రమే వాడతాను. ఇప్పుడు మనం విచ్చిదారంతో రింగ్ not కూడా వేసుకోవడానికి చూద్దామండి. రింగ్ not వస్తుందా లేదో చూద్దాము. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం అనమాట, రింగ్ not విచ్చిదారంతో వేయడము. కానీ చాలా ప్రాక్టీస్ చేశాను, వేరే క్లాత్ మీద కూడా ప్రాక్టీస్ చేశాను, అస్సలు రాలేదండి, ముడి పడిపోయిందనమాట. ఏంటంటే విచ్చిదారంతో రాదని అనుకుంటున్నాను, ఎందుకంటే కాటన్ కదా ఇది, సిల్క్ది కాబట్టి అక్కడ ముడి పడిపోతుంది అక్కడ. అది కాటన్ది కదా కిందకి దిగిపోతుందండి, పై వరకు ఉండట్లేదు అనమాట. ఇంకా కిందకి దిగిపోయినప్పుడు మరి మనం ఏం చేస్తాం, అది అయితే అవ్వట్లేదు. విచ్చిదారంతో అయితే అసలు రింగ్ not అనేది రాలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పి ప్రాక్టీస్ చేసి చేసి ఇంకా దీంతో అయితే లాభం లేదని చెప్పేసి నేను ఇంక వదిలేసానండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనం సిల్క్ దానితో మాత్రమే రింగ్ not అనేది ఏర్పడుతుంది అనమాట. ఈ కాటన్ థ్రెడ్తో అయితే అసలు అవ్వట్లేదు. చూడండి ఎలా దిగిపోయిందో. కానీ ఇప్పుడు అది రింగ్ పడింది కదా, కానీ రింగ్ లాగైతే అసలు కనిపించట్లేదండి, ముడుకుట్లాగే కనపడుతుంది, రింగ్ నాట్లా అసలు కనిపించట్లేదు. మనం ఏదైనా సరే ఫ్యాట్ మాట్లాడుకుంటాం కాబట్టి రింగ్ not లాగా అయితే కనిపించట్లేదు. ఎప్పుడైనా సరే మీరు విచ్చిదారంతో ఆ రింగ్ not వెయ్యాలని అనుకుంటే మాత్రం అది మొత్తం స్కిప్ చేసేసుకుని ఆ సిల్క్ థ్రెడ్తో మాత్రమే రింగ్ not అనేది వేసుకోండి, ఫుల్గా సక్సెస్ అవుతారు. అండ్ ఇదే విచ్చిదారంతో మరి మనం ఇంకొక వర్క్ కూడా చేసుకున్నాం కదా, లవంగం నాట్. ఆ లవంగం నాట్ కూడా దీంతో ఎలా వేసుకుంటారనేది నేను చూపించేస్తాను మీకు. మీకు చూపిస్తేనే అంటే ఇది అది కూడా ఎట్లా వస్తుంది అనేసి తెలుస్తుంది కదా అని చెప్పి చూపించాలని అయితే అనుకుంటున్నాను అనమాట. అదిగోండి రింగ్ not కోసం ట్రై చేస్తే ఏం పని అవ్వలేదు, మొత్తం అన్నీ కూడా ముడి పడిపోయిందండి. ఇంకా నేను దాన్ని అయితే ఇంకా మన వల్ల అవ్వదని చెప్పేసి నేనైతే వదిలేసాను అనమాట. అంటే అవ్వదని కాదు, యాక్చువల్గా అది రింగ్ రావట్లేదు, అది బాగా లావుగా ఉంటుంది కదా, దానివల్ల రింగ్ అనేది రావట్లేదు అనమాట. సరే అని చెప్పేసి ఇంక దాన్ని వదిలేసాను. ఇంక ఇప్పుడు లవంగం నాట్ ఎలా వేసుకోవాలనేది మళ్ళీ అంటే విచ్చిదారంతో ఎలా వేసుకుంటున్నాను అనేది చూపిస్తున్నానండి. మరి ఇది కూడా ఎలా వచ్చిందో రాలేదో కూడా నేను మీకు చూపించాలి కదా, అందుకోసమని ఇది కూడా చూపిస్తున్నాను అనమాట. మీకు నార్మల్ సిల్క్ థ్రెడ్తోని తర్వాత విచ్చిదారంతో కూడా మనకి లవంగం నాట్ ఎలా వేసుకోవాలనేవి నేను మీకు క్లియర్గా అయితే చూపించడం జరిగిందండి. మీకు ఒకవేళ నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.